భారత్లో మొదటి వ్యక్తులు. ఒలింపిక్స్లో వ్యక్తిగత విభాగంలో స్వర్ణ పతకం సాధించిన మొదటి భారతీయుడు అభినవ్ బింద్రా. మొదటి మహిళా రాయబారి విజయలక్ష్మి పండిట్, 1947 to 49. టెస్టుల్లో హ్యాట్రిక్ సాధించిన తొలి క్రికెటర్ హర్భజన్ సింగ్. తొలి దళిత మహిళా ముఖ్యమంత్రి మాయావతి, ఉత్తరప్రదేశ్. అతి చిన్న వయసులో ఎంపీ అయిన వ్యక్తి ధర్మేంద్ర యాదవ్, ఉత్తరప్రదేశ్. తెలుగులో మొట్టమొదటి కవయిత్రి తిమ్మక్క. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తొలి దక్షిణ భారతీయుడు శేఖరబాబు, ఆంధ్రప్రదేశ్. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ బచేంద్రి పాల్, 1984 మే 24. మొదటి మహిళా ఐఏఎస్ అధికారి అన్నా జార్జ్. మొదటి మహిళా ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి, 1972 బ్యాచ్. మొదటి మహిళా కేంద్ర మంత్రి రాజకుమారి అమృత్ కౌర్, ఆరోగ్య శాఖ, 1947 to 57. మొదటి test tube baby Baby Harsha, 1986. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి మహిళ అనిబిసెంట్, 1917. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి భారతీయ మహిళ సరోజినీ నాయుడు, 1925. మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు, ఉత్తరప్రదేశ్, 1947 to 49. భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి అధ్యక్షుడు ఉమేష్ చంద్ర బెనర్జీ, 1885. భారతదేశపు చివరి గవర్నర్ జనరల్ మరియు మొట్టమొదటి వైస్రాయ్ లార్డ్ కానింగ్. స్వాతంత్ర భారతదేశపు మొట్టమొదటి మరియు చిట్ట చివరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్, 1947 to 48. పదవికి రాజీనామా చేసిన తొలి ప్రధాని మొరార్జీ దేశాయ్, 1979. తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. అత్యధిక కాలం కేంద్ర మంత్రిగా సేవలందించిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రామ్, 28 ఇయర్స్. స్వతంత్ర భారతదేశ తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి ఆర్కే షణ్ముఖం శెట్టి, 1947. ఆర్బీఐ తొలి governor Western Smith, 1935 to 37. RBI తొలి భారతీయ గవర్నర్ సిడి దేశ్ముఖ్, 1943 to 47. ప్రధాని పదవిని అధిష్ఠించిన తొలి ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్, 2004. ఆర్కిటిక్లో తొలి పరిశోధనా కేంద్రం హిమాద్రి. ప్రపంచంలో తొలి బయోమెట్రిక్ కార్డ్ ఆధార్ కార్డ్. దేశంలోనే మొదటిసారిగా సోలార్ సిటీని ఎక్కడ ఏర్పాటు చేశారు? కదిరి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్.
మిస్ వరల్డ్ కిరీటాన్ని దక్కించుకున్న మొదటి భారతీయ మహిళ Rita Faria, 1967. Miss Universe కిరీటాన్ని దక్కించుకున్న మొదటి భారతీయ మహిళ సుస్మితా సేన్, 1994.